ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షనర్లకు శుభవార్త ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దేని గురించి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం 3% DAని పెంచితే ఉద్యోగులతో పాటు పెన్షన్దారులకు కూడా అద్భుతమైన ప్రయోజనం చేకూరే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. కేంద్ర కమిషన్ లెక్కల ప్రకారం DA పెరిగితే దాదాపు భారతదేశంలో 1 కోటి కుటుంబాలకు పైగా ఈ ప్రయోజనాన్ని పొందుతారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 50% పైగా DAను పెంచినట్లు సమాచారం. అంతేకాకుండా జూన్ నెలలో AICPIను కూడా 1.5 పాయింట్లను పెంచినట్లు తెలుస్తోంది. దీన్ని బట్టి చూస్తే త్వరలోనే DA 3%కు పైగా పెరిగే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం DA పెంచితే దీనిని 2024 సంవత్సరం జూలై నుంచి ఉద్యోగులు పొందుతారు. ఇప్పటి వరకు AICPI దాదాపు 141.4 పైగానే పెరిగింది. ఇక DA score విషయానికి వస్తే 50.84%కు పెరిగినట్లు తెలుస్తోంది. అయితే అతి త్వరలోనే ఈ లెక్కల్లో కూడా మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏడవ వేతన సంఘం ప్రకారం ఉద్యోగులకు ఈ నెలలో మరోసారి DAని ప్రకటిస్తే ఇది 2024 సంవత్సరం జూలై నుంచి అరియర్స్గా అమలవుతుంది. దీంతో ఈ సంఘం ప్రకారం పెన్షనర్లకు DAను దాదాపు 53% చెల్లించే అవకాశాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం సెప్టెంబర్ 25వ తేదీన జరిపే కేబినెట్ భేటీలో భాగంగా ఉద్యోగులకు సంబంధించిన DA గురించి కూడా చర్చించబోతున్నట్లు తెలుస్తోంది. దీనిపై చర్చలు జరిపి త్వరలోనే ఎంత DA ప్రకటించాలనేది వెల్లడించబోతున్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. అయితే చాలామంది DA 0 అవుతుందని అనుకుంటూ ఉంటున్నారు. నిజానికి కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం DA 0 అవ్వడం చాలా అరుదు. ఏడవ వేతన సంఘం ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల లెక్కింపు 50%కి మించే ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.